ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో విశాఖ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు. విశాఖ ఉత్తర నియోజకవర్గం 44వ వార్డు అబీద్ నగర్లోని పార్కును సందర్శించి వాకర్స్తో ముచ్చటించారు. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా 20 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలకు పరిష్కారం చూపడం జరిగిందన్నారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం విశాఖలో రోడ్లు, ఇతర అభివృద్ధి పనులు చేపట్టినట్టుగా ఆయన తెలిపారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని ఓటర్స్ను రాజు అభ్యర్థించారు.
ఇక్కడికి ఉన్న ఈ పార్క్లో వాకర్స్ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా మీ corporator, GVMC floor leader, senior నాయకులు బాణం శ్రీనివాస్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను రేపు మే 13వ తారీఖున జరుగుతున్న శాసనసభ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరికీ కూడా తెలిసిందే, 2019 ఎలక్షన్స్లో లో మార్జిన్తో డిఫీట్ అయిన గడిచిన 5 సంవత్సరాలుగా విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఈ నియోజకవర్గానికి సంబంధించి అనేక అభివృద్ధి, 20 సంవత్సరాలుగా ఉన్న అనేక సమస్యలకి శాశ్వత పరిష్కారం చూపించడంతో పాటు ముఖ్యంగా 2004 మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్కి కోసం కృషి చేశాం. గతంలో ఎవరు కూడా సాహసించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే పాపులేషన్ పెరుగుతుంది, పాపులేషన్ పెరిగిన క్రమంలో రోడ్లన్నీ కూడా విస్తరించాలి, రోడ్లు విస్తరించే మళ్ళీ ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చేయడంతో పాటు 2020 నవంబర్లో ఒక సర్వే చేయించాను. ఓవరాల్గా నార్త్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎంత కన్జంప్షన్ అవుతుంది, ఎంత కెపాసిటీ లైన్స్ ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేసాం. చాలా వరకు కూడా వైర్లు కూడా, విద్యుత్ లైన్లు కూడా అప్గ్రేడ్ చేసాం. సబ్ స్టేషన్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేసాం. ఈ ప్రాంతానికి సంబంధించి కొత్తగా సబ్ స్టేషన్ నిర్మాణం చేయాల్సి వచ్చినప్పుడు స్థలం లేకపోవడం వల్ల, ప్రభుత్వ స్థలం ఎక్కడ లేకపోవడం వల్ల 2-3 స్థలాలు చూడటం, గవర్నమెంట్ స్థలాలు కూడా గతంలో ఉన్న నిర్లక్ష్యం వల్ల కబ్జాలు ఉండి కోర్టు కేసుల్లో ఉంటాయి. అప్పుడు ఎన్హెచ్ఏ వారితో మాట్లాడి ఎలాగో ఈ హైవే అనేది Anandapuram to Anakapalli highway open అయిన తర్వాత హైవే ఇది జీవీఎంసీకి హ్యాండ్ ఓవర్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఉన్న గ్రీన్ బెల్ట్ ప్రాంతంలో ఉన్న కూడా ఎన్హెచ్ఏని పర్మిషన్ తీసుకుని 9 కోట్లు పోర్ట్ స్టేడియం ఎదురుగుండా 9 కోట్ల రూపాయలతో మీరు చూసే ఉంటారు కన్స్ట్రక్షన్, అది 9 crores, అది సబ్ స్టేషన్ కొత్త టెక్నాలజీ.